ఇంటికి వెళ్ళాక ఎర్లీ మార్నింగ్ డైలీ మేము 10, 10:30 కల్లా ఓపెన్ చేస్తాం. మా వర్కర్లు 7, 8 ఆ టైంకి వస్తారు. వచ్చాక నాకు ఫోన్ వచ్చింది. ఫోన్ వచ్చాక ఇమీడియట్గా హాల్కి వచ్చా. నాకేంటంటే చిందరవందరగా పడేశారండి అయ్యి అని చెప్పారు. కానీ ఇంత డిమాలిష్ చేశారని అనుకోలేదు నేను. వచ్చాక చూస్తే ఏమైంది అని చెప్పి అడిగితే, సార్ ఇలా మేము నైట్ పడుకున్నాం, 2 o'clock ఆ ప్రాంతంలో కొంతమంది 15 మంది 10 మంది దాకా వచ్చారు సార్. ఎవరు మీరని చెప్పి దుర్భాషలాడి మా దగ్గర ఫోన్లు అన్నీ తీసేసుకుని ఒక మూల కూర్చోపెట్టారు సార్, బయటికి వెళ్ళనివ్వకుండా. ఏదో పెద్ద క్రేన్ టైప్లో లారీలో తీసుకొచ్చారు సార్. తీసుకొచ్చి మొత్తం పడగొట్టేశారండి. పక్కన వాళ్ళు కూడా ఎవరో ఆడాళ్ళు ఎవరో వచ్చి అడిగితే కూడా లేదమ్మా మాదే అది ఇది అని చెప్పి మాట్లాడారు సార్ వాళ్ళతో. మొత్తం వీళ్ళ ఫోన్లు అన్నీ లాగేసుకున్నారు సార్ అందరూ. వాళ్ళు మీరు గుర్తుపడతారా అంటే వీళ్ళని అడిగితే మేము గుర్తుపడతాం సార్ చూస్తే అన్నారు. సరే అని చెప్పి స్టేషన్కి వెళ్ళి మేము సార్ ఎవరు చేశారు ఏంటనేది మాకు తెలియట్లేదు సార్. సీసీ కెమెరాలు, కరెంటు వైర్లు అన్నీ కట్ చేశారు సార్. వచ్చి ఇక్కడ సీన్ మొత్తం ఆన్ సైట్లో చూస్తే మెట్టులు, బుకింగ్ కౌంటరు, క్యాంటీను, సీసీ కెమెరాలు, కరెంటు సార్. మెయిన్ వీటి వరకు డ్యామేజ్ చేశారు.